రాష్ట్ర ముఖ్యమంత్రి జీవిత చరిత్ర ఇంత దారుణంగా ఉండటం అన్నదే. సరే, మూడు రోజుల క్రితం అయితే చాలా బాధపడి ఉండేవాడిని, ఎందుకంటే అప్పుడు నేను ఆ పార్టీలో ఉన్నాను కనుక. ఇప్పుడు బాధ లేదు, కొంచెం సంతోషం కూడా ఉంది. ఎందుకంటే ఆ సినిమా మరి రెండో రోజు ఫుల్ అయితే అన్నా, నేను రెండో షో అని కూడా అన్నా, రెండో రోజు అన్నా. రెండో షో కాదు కదా, రాయలసీమ మొత్తం మీద ఎక్కడా కూడా ఒక్క షో కూడా ఫుల్ అవ్వాల. ఎంటైర్ రాయలసీమ, పులివెందులో షో బల్లా, ఎంటైర్ రాయలసీమ మొత్తం షేర్ ఎంతో చెప్పేగా మూడు లక్షలు దాట్లా. అంటే ఇవాళ ఇంకా భయపడిపోయి రే టికెట్లు కొనిపడి తప్పని తప్ప వాళ్ళు మనుషులు ఉన్నా లేకపోయినా అని ఎంత ప్రెస్టేజ్కి వెళ్ళినా డొల్లైపోనాది, అందరికీ తెలిసిపోనాది. ఇంకెంత లేపినా లే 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 రాజా అన్నా కూడా అది లేచే పరిస్థితి లేదు. ఈ సినిమా వచ్చిన తర్వాత మరి గతంలో యాత్ర టూ అని వచ్చింది, అది డిజాస్టర్గా మనం చెప్పుకున్నాం. చంద్రబాబు నాయుడు గారు కూడా కొన్ని మీటింగుల్లో చెప్పారు. ఇప్పుడు ఈ సినిమా వచ్చిన తర్వాత అది చాలా బెటర్ సినిమా అయిపోయింది. ఆ కంపారిజన్లో ఈ సినిమా కలెక్షన్కి మరి ఏమని పెట్టుకుంటారో, చాలా రిచ్గా తీశారు. మరి ఈ సినిమా అందానికి ఇంకోటి ఉందట, శపథం అట. సరే, ఈ సినిమా సోమవారమే ఎత్తేస్తారు, మరి శపథం ఏమన్నా ప్రీపోన్ చేసుకుని సోమవారానికి వేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ శుక్రవారానికి ఇంకేమన్నా సినిమాలు వేసుకోవచ్చు. ఏముంది, పాప పాపిష్టం చాలా ఉంది, ఏదో కలెక్షన్లు రాసుకోండి. ఆంధ్ర కలెక్షన్లు కూడా రేపు చెప్తా, నిన్న ఇవాళ కలెక్షన్లు వీళ్ళు ఎంత కలెక్షన్లు కట్టడి చేసినా మాకు వచ్చేస్తాయమ్మా, నువ్వు టికెట్లు కొని షో చేసినా థియేటర్లో ఎంతమంది కూర్చున్నారో కూడా చెప్తావమ్మా. మోహన, మదన మోహన అన్నీ చెప్తాం. ఇది కలెక్షన్లో మీ ముందుంచా. సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ప్రజలు ఈ వ్యక్తిని చూడటానికి ఇష్టపడతల. కనీసం ఆ వాలంటీర్లు చూసినా ఇంకొంచెం బెటర్ కలెక్షన్ నుండి అన్యాయం కదరా వాలంటీర్లు, ఏదైనా మీరు కూడా మంచోళ్ళు అని చెప్పి వాళ్ళు ప్రూవ్ అయింది. ఇక్కడ మరి బలవంతంగా మీరు ఆ డ్వాక్రా మహిళల్ని మిగిలిన వాళ్ళని లిక్కరిచ్చి బిర్యానీ ఇచ్చి మరి ఫిల్ చేయమని, అంటే నిన్నైతే వాళ్ళు కూడా కలెక్షన్లు వస్తాయని ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు, షాక్లో ఉండి ఉంటారు. మరి వాళ్ళ నుంచి మీకు ఏమన్నా ఎక్స్ట్రా డ్యూటీ పడుతుందేమో వీళ్ళందరినీ పాపం తోలుకెళ్ళి డ్వాక్రా మహిళలారా మీరు రాకపోతే మీకు స్కీములు కట్టు, పింఛన్దారులారా, అవ్వాతాతలారా రండి బాబు, మా దీనగాథ వినండి, ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోస్తున్నాయి, మీరు ఎవరో సినిమా చూడట్లేదని, ఇన్ని బట్టలు నొక్కా మీకోసం సినిమా చూడరా అని చెప్పి పాపం ఏ ఏడ్చే పరిస్థితి. సో రాము గారు అన్నారు, మళ్ళీ చెప్తున్నా, రాము గారు నేను మంచి మిత్రుని, రెగ్యులర్గా మాట్లాడుకుంటాను కూడా, ఆయన కూడా కన్ఫర్మ్ చేశారు. కానీ మరి ఇప్పుడు రాజుగారు మా మిత్రులు మీసం తీసేస్తే తీస్తారో లేదో చూడాలి, మాట నిలబెట్టుకుంటారో లేదో అన్నారు. నేను కూడా అసలు ఎప్పటి నుంచో సరదాగా కొద్ది రోజులు మీసం తీద్దామని అనుకున్నా, ఈ పరీక్షలో ఓడిపోతే ఆనందంగా తీసుండేవాడిని. కానీ నన్ను మరింత మీసం పెంచేలాగా ఓ పది రోజుల పాటు ట్రిమ్ కూడా చేయను రాము గారు. ఏదైనా మీరు ఒక విలన్ క్యారెక్టర్ని హీరోగా చూపెట్టాలనుకున్నారు, అది గాడ్ ఫాదర్లో కుదిరింది ఫ్రాన్సిస్ ఫోర్డ్ కపోలాకి. సడన్గా గుర్తురాట్లా ఆ క్యారెక్టర్ పేరు, డాన్ క్యార్లియోనా, I think Corleone family. అలాగా ఈ పులివెందుల ఫ్యామిలీని మీరెంత పెద్ద హీరోయిజం ఎలివేషన్లు ఇద్దాం అనుకున్నా జనాలకంతా తెలిసిపోయింది. ఇప్పుడు మీకు కూడా అర్థమైపోయింది, ఎవరి గ్రేట్ ఫిల్మ్ మేకర్. మంచి వాళ్ళని కొంచెం చెడ్డవాళ్ళైనా చూస్తారేమో కానీ చెడ్డవాడిని మంచోడని, పెద్ద వ్యూహం పన్నేసాడని, శపథాలు చేసేసాడని. ఏమండి రాముగారు, నిజంగా నేను మీకేం చెప్పా, your a great director sir. కానీ ఇతను ఫేడ్ అవుట్ అయిపోయాడండి, అయిపోయిన అప్పారావు మావాడు, ఎవరు చూడరండి ఆ సినిమా అని చెప్పి కూడా నేను మా రాము గారికి చెప్పడం జరిగింది. బట్ ఏం చేస్తారు, ఆయన ఎంత గొప్పగా తీసినా మరి ఎన్నుకున్న క్యారెక్టర్ అటువంటిది. ఇది క్యారెక్టర్ ఫెయిల్యూర్ తప్ప ఇది రాము గారి ఫెయిల్యూర్ కానే కాదు. ఇంకొకళ్ళు తీసుంటే ఈ రెండు లక్షల తొంభై వేలు షేర్ కూడా అసలు వచ్చి ఉండేది కాదు. కనీసం నాలాంటి రాము ఫ్యాన్స్ కొంతమంది చూడబట్టి ఆ కలెక్షన్ అన్నా వచ్చింది. కానీ మదన్ మోహన్ రెడ్డి క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆ క్యారెక్టర్ అయితే ఆ కలెక్షన్ కూడా వచ్చేది కాదు.